నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం సంచలనమైన నిర్ణయం తీసుకుంది. తీగలాగితే డొంక కదిలినట్లు ఇప్పుడు పెద్ద స్కామ్ అయితే బయటపడుతూ ఉంది. వివరాల్లోకి వెళితే, కువైట్లో 2015 నుంచి ప్రారంభమైన బ్యాంకులు, వాణిజ్య సంస్థల డ్రాలను పరిశీలించి వాటి చట్టబద్ధతను నిర్ణయించడం జరుగుతుందని చెప్పి వాణిజ్య పరిశ్రమల శాఖ నిజ నిర్ధారణ కమిటీ తెలిపింది. ఆధారాలు, చట్టపరమైన ప్రక్రియను బట్టి పరిశీలన తేదీని పొడిగించవచ్చని చెప్పేసి అధికారి అద్నాన్ ఆల్ అబోర్ గారు తెలిపారు. ఏదైనా అనుమానాస్పద కార్యకలాపాలకు సంబంధించి ప్రజలు ఫిర్యాదులు, సమాచారాన్ని స్వీకరించడానికి ఆన్లైన్ ప్లాట్ఫామ్ను ప్రారంభించనున్నట్లు ఆయన వెల్లడించారు. మరోవైపు రఫేల్ డ్రా కుంభకోణానికి సంబంధించి ఒక కువైటీ పౌరుడు, ఐదుగురు ప్రవాసులను అరెస్టు చేయాలని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆదేశాలు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ కేసుతో సంబంధం ఉన్న ఇతర అనుమానితుల కోసం పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఇంటర్పోల్తో అంతర్జాతీయ అరెస్టు వారెంట్లను కూడా జారీ చేసింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ యొక్క కుంభకోణంలో మొత్తం 58 మంది ఉన్నారని చెప్పేసి ఆ యొక్క 58 మందిని అరెస్టు చేసేందుకు అంతర్జాతీయ వారెంట్ను కూడా జారీ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ యొక్క రఫేల్ స్కామ్ అనేది 2015 నుంచి జరుగుతూ ఉండేదని చెప్పేసి దాన్ని పూర్తిగా పరిశీలించి అలాగే పూర్తిగా విచారణ చేసి దర్యాప్తు చేసిన తర్వాత ఇంకెంతమంది ఉన్నారు, ఎంతవరకు స్కామ్ జరిగిందని పూర్తి వివరాలు తెలుస్తాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.